విద్య, వైద్యం, ఉపాధి, ఉద్యోగం ఇలా అనేక కారణాలతో చాలామంది పల్లె నుంచి పట్టణాలు, నగరాల బాట పడుతున్నారు. దీంతో దేశంలోని ప్రముఖ నగరాల్లో జనాభా రోజురోజుకు పెరిగిపోతోంది. దాంతో మౌలిక సదుపాయాలకు తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. అంతేకాదు, జనాభా అవసరాలకు అనుగుణంగా వస్తువుల వినియోగము పెరిగి వ్యర్థాల కుప్పలు వీధి వీధిన దర్శనమిస్తున్నాయి. ఆ వ్యర్థాల కుప్పల్లో ప్లాస్టిక్ వస్తువులు అధికంగా కనిపిస్తుండడం మరింత ఆందోళనకరం. ఈ పేరుకుపోయిన వ్యర్థాలన్నీ భూమితో పాటు మనిషి ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. మరి దీనికి పరిష్కారమే లేదా అంటే ఎందుకు లేదు? రీసైక్లింగ్ ఉందిగా, కానీ అది ఎంతమేర జరుగుతుందనేదే అసలు ప్రశ్న. మరి పట్టణాలు, నగరాల్లో ఘన వ్యర్థాలు పెరిగిపోవడానికి గల కారణాలేంటి? వ్యర్థాల నియంత్రణకు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఇంకా చేయాల్సిందేంటి? వ్యర్థాల సేకరణ, నిల్వ, పునఃశుద్ధి చేయడంలో అనుసరించాల్సిన పద్ధతులేంటి అనేది ఇప్పుడు చూద్దాం.
ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశం మనది. జనాభాకు తగ్గట్టు వస్తు వినియోగం కూడా విపరీతంగా పెరుగుతోంది. అయితే మన అవసరాలను తీర్చుతున్న వస్తువులే ఆఖరికి వ్యర్థాలుగా మారి ఆరోగ్య సమస్యలకు కారణమవుతున్నాయి. ఇందులో ప్లాస్టిక్ సహా అనేక రకాల ఘన వ్యర్థాలు ఉన్నాయి. ఘన వ్యర్థాలు అంటే ఇళ్లు, కార్యాలయాలు, పరిశ్రమలు, ఇతర ప్రదేశాల నుంచి వచ్చే ఆహార పదార్థాలు, గాజు, కాగితం, లోహాలు, నిర్మాణ వ్యర్థాలు అన్నమాట. పట్టణీకరణ కారణంగా దేశంలో వ్యర్థాలు ఇబ్బడి ముబ్బడిగా పోగవుతున్నాయి. మనిషి ఆరోగ్యానికి ప్రాణ సంకటంగా మారుతున్నాయి. ప్రధాన నగరాల్లో ఈ సమస్య అధికంగా ఉంది. అయితే ఈ సమస్య నుంచి బయటపడేందుకు వ్యర్థాలు సేకరించి రీసైక్లింగ్ చేస్తే మేలు. ఇందుకు అనేక పద్ధతులు ఉన్నాయి. కానీ అవి అమలుకు నోచుకోకపోవడం ఆందోళనకరం. ఫలితంగా నగరాల్లో చెత్త కుప్పలు ఎక్కడికక్కడ పేరుకుపోయి ప్రాణాంతకంగా మారుతున్నాయి. గడిచిన 25 ఏళ్లలో పట్టణీకరణ వేగంగా పెరిగింది. చాలామంది గ్రామాల నుంచి నగరాలకు వలస వస్తున్నారు. 2030 నాటికి కేవలం అర్బన్ ప్రాంతాల జనాభాయే దాదాపు 60 కోట్లకు చేరుకుంటుందని పలు నివేదికలు అంచనా వేస్తున్నాయి. దీంతో వస్తువుల వినియోగం ఇప్పుడున్న దానికంటే రెట్టింపయ్యే అవకాశం ఉంది.
భారత్లో ఒకరోజుకు 1.45 లక్షల మెట్రిక్ టన్నుల వ్యర్థాలు పోగవుతున్నాయి. వీటిల్లో ప్లాస్టిక్ వ్యర్థాల వాటా దాదాపు 8% వరకు ఉంటుందని సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు గణాంకాలు చెబుతున్నాయి. ఇందులో చాలా తక్కువ అంటే కోటి టన్నుల ఘన వ్యర్థాలు మాత్రమే రీసైక్లింగ్ అవుతున్నాయి. అంటే వ్యర్థాలు శుద్ధి చేయడంలో భారత్ ఎంత వెనుకబడి ఉందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఎందుకంటే అమెరికాలో రీసైక్లింగ్ 32% వరకు జరుగుతోంది. అక్కడ రీసైక్లింగ్కు అధునాతన టెక్నాలజీని వినియోగిస్తున్నారు. భారత్ కూడా అలాంటి పద్ధతులను అనుసరించాల్సిన అవసరం ఉందంటున్నారు నిపుణులు.
సాలిడ్ వేస్ట్ అనేది ఇళ్ల నుంచి, దాంతో పారిశ్రామిక వాడల నుంచి, దాంతో వ్యాపార సంస్థల నుంచి ఉత్పత్తి అవుతుంది. అయితే చాలామంది చెప్పేది ఏంటంటే వారు ఉపయోగించే వేస్ట్లో ఎక్కువ మనకు ఉండేది మనకి ప్లాస్టిక్, దాని తర్వాత పేపర్ ఎక్కువ ఉపయోగిస్తున్నారు. ఇంకా అంతకాకుండా మెటీరియల్స్ అంటే ఇనుము కానీ, అల్యూమినియం కానీ, అదర్ థింగ్స్, వుడ్ కూడా చాలా ఉంటుందన్నమాట. వీటిలన్నిటినీ రీసైకిల్ చేయగలమా లేకపోతే ఎలా డిస్పోజ్ చేయగలము అన్నది కూడా ప్రభుత్వాల మీద ఉన్న ప్రశ్న అన్నమాట. దీనిలో చాలామంది వ్యక్తులకి అడిగినట్లయితే 50% మందికి చాలా అవగాహన ఉంది, కానీ వాళ్ళు చేయలేకుండా ఉన్నారు. అలాగే ప్రభుత్వాలు కనుక సహకరించినట్లయితే, ఎడ్యుకేట్ చేయగలిగినట్లయితే చాలా వరకు రీసైకిల్ చేయొచ్చు. అందుకని రీసైకిలబుల్ ఐటెంలో కనుక చూసినట్లయితే ఒకటి ఫుడ్ పదార్థాలు అంటే ఆహారపు వ్యర్థాలని మనం కొంత రీసైకిల్ చేయొచ్చు. అలాగే ప్లాస్టిక్ దాన్ని కూడా అవగాహన కల్పిస్తే రీసైకిలబుల్ ప్లాస్టిక్కే చాలామంది వస్తుంది అని చెప్పి అంటున్నారు. అందుకని రీసైకిల్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే పేపర్, దానిలో మెజారిటీ చాలా వరకు కార్డ్బోర్డ్స్ ఇవన్నీ కూడా రీసైకిల్ చేయగలుగుతున్నారు.
2030 నాటికి పట్టణాల్లోని ఘన వ్యర్థాలు 16.5 కోట్ల టన్నులకు చేరతాయని నివేదికలు అంచనా వేస్తున్నాయి. అందుకు ప్రజలు వినియోగిస్తున్న వస్తువులే కారణం. అవసరం లేకున్నా అనేక వస్తువులు కొనుగోలు చేస్తున్నారు. వాటిని 1-2 సార్లు మాత్రమే వాడి పడేస్తున్నారు. ముఖ్యంగా వంటగదిలోని వస్తువులు, సామగ్రి, పదార్థాల సంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది. ఫలితంగా ఖాళీ ప్రదేశాలు చెత్త కుప్పలుగా మారుతున్నాయి. ఇప్పటికే దేశంలోని అనేక పట్టణాలు, నగరాల్లో అనధికార డంపింగ్ యార్డులను తలపిస్తూ సమీపవాసులకు దుర్గంధాన్ని వెదజల్లుతున్నాయి. విచ్చలవిడిగా చెత్తను పడేయడంతో మున్సిపల్ కార్మికులకు చెత్తను సేకరించడము సవాలుగా మారింది. ఒకవేళ సేకరించినా వాటిని నిల్వ ఉంచడం వ్యయ ప్రయాసంతో కూడుకున్న పనే అవుతుంది.
వ్యర్థాలు సేకరించడం, నిల్వ చేయడం ఒక ఎత్తైతే దానిని రీసైక్లింగ్ చేయడం మరో ఎత్తవుతుంది. అందుకు ప్రభుత్వాలు అధికంగా ఖర్చు చేయాల్సి వస్తోంది. ముఖ్యంగా రీసైక్లింగ్ చేసేందుకు కార్మికుల కొరత తీవ్రంగా వేధిస్తోంది. వాటన్నింటినీ దాటుకుని దేశంలోని ఆయా రాష్ట్రాలు క్రమం తప్పకుండా వ్యర్థాలను సేకరించడంతో పాటు వాటిని కొంతమేర రీసైక్లింగ్ చేస్తున్నాయి. అయితే కొన్ని నగరాల్లో అధిక జనాభా కారణంగా వ్యర్థాలు సేకరించడం, నిల్వ చేయడం, రీసైక్లింగ్ చేయడానికి సరిపడా సదుపాయాలు తక్కువగా ఉన్నాయి. ప్రధానంగా ముంబై, కోల్కతా, ఢిల్లీ, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు లాంటి నగరాల్లో వ్యర్థాల నిల్వకు స్థలం దొరకడం చాలా కష్టంగా ఉందని ఆయా మున్సిపల్ అధికారులు చెబుతున్నారు. ప్రభుత్వం చొరవ తీసుకుని ఎక్కడైనా ఏర్పాటు చేస్తే స్థానికులతో తీవ్ర ఇబ్బందులు వస్తున్నాయని అంటున్నారు. దీంతో ఘన వ్యర్థాల సేకరణ నుంచి రీసైక్లింగ్ వరకు చాలా సమస్యలు తలెత్తుతున్నాయని చెబుతున్నారు. దేశంలో ఏటా 960 మిలియన్ టన్నులకు పైగా గృహ, పారిశ్రామిక, వాణిజ్య, వ్యవసాయ రంగ ఘన వ్యర్థాలు విడుదలవుతున్నట్లు నివేదికలు అంచనా వేస్తున్నాయి. ఇందులో 50% పైగా సేకరణకు నోచుకోవట్లేదని చెబుతున్నాయి. అయితే ఘన వ్యర్థ పదార్థాల ఉత్పత్తిని నియంత్రించే లక్ష్యంతో ఇప్పటి వరకు కేంద్ర పర్యావరణ అడవుల మంత్రిత్వ శాఖ అనేక కార్యక్రమాలను రూపొందించి అమలు చేస్తోంది. 2006లో నేషనల్ ఎన్విరాన్మెంటల్ పాలసీని విడుదల చేసింది. పర్యావరణ పరిరక్షణలో కార్పొరేట్ సంస్థల బాధ్యతను ప్రతిబింబించే విధంగా ఒక చార్టర్ను ఈ విధానంలో పొందుపరిచారు. కానీ ఎంతవరకు ఘన వ్యర్థాలను నియంత్రిస్తున్నారనేది వాస్తవాలకు దూరంగా ఉంది.
ఎలక్ట్రానిక్ వేస్ట్ యొక్క పరిమాణాన్ని తగ్గించడం కోసము యాపిల్ కంపెనీ మరి అదేవిధంగా డెల్ కంపెనీ వారు సర్క్యులర్ ఎకానమీ అంటే వృత్తాకార ఆర్థిక వ్యవస్థను అనే పద్ధతిని వారు అవలంబిస్తున్నారు. వృత్తాకార ఆర్థిక వ్యవస్థ అంటే ఒక వస్తువును దీర్ఘకాలికంగా పనిచేసేటట్టుగా పద్ధతులను మనము అవలంబించడం. ఈ సర్క్యులర్ ఎకానమీలో రీసైకిల్ అనేది ఒక ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఈ సర్క్యులర్ ఎకానమీలో భాగంగా ఐఫోన్ వాళ్ళు డైసీ అనే ఒక రోబోట్ను తయారు చేశారు. ఈ రోబోట్ ఏం చేస్తుందంటే ఎలక్ట్రానిక్ వస్తువులో ఉండేటటువంటి పనికి వచ్చే ఈ ఖనిజాలను వేరు చేసి వాటి నుండి కొత్త డివైసెస్ని అది తయారు చేస్తుంది.
ఘన వ్యర్థాలను రీసైక్లింగ్ చేయడానికంటే ముందే అవి వ్యర్థాలుగా మారకుండా చూసుకోవడం మేలని నిపుణులు సూచిస్తున్నారు. అందుకు రెడ్యూసింగ్, రీయూజింగ్ పద్ధతులు అనుసరించాలని అంటున్నారు. రెడ్యూసింగ్ అంటే అనవసరమైన వస్తువులు, పదార్థాలు కొనుగోలు తగ్గించాలి. సాధ్యమైనంత మేరకు ప్లాస్టిక్, పాలిథిన్ లాంటి పదార్థాలను తక్కువగా వినియోగించడం ద్వారా వాటి వ్యర్థాలను తగ్గించొచ్చు. దీంతో పాటు కొన్న వస్తువులను రీయూజ్ చేయాలి. అంటే పాత వస్తువులను పారేయకుండా వాటిని ఏదో విధంగా పునర్వినియోగించాలి. అయితే ఇటీవల కాలంలో వాడిన వస్తువులను ఆన్లైన్లో అమ్మే ధోరణి పెరగడం పునర్వినియోగానికి ప్రాధాన్యత పెరుగుతోంది. ఈ రెండింటిపై ప్రజలకు అవగాహన కల్పిస్తే వ్యర్థాలు తగ్గడంతో పాటు రీసైక్లింగ్ చేయాల్సిన అవసరమే ఉండదని పర్యావరణవేత్తలు అంటున్నారు. లేదంటే వ్యర్థాలు రోజురోజుకీ అధికమై భూతాపం పెరిగే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. దీనివల్ల వాతావరణ పరిస్థితుల్లో అనూహ్య మార్పులు చోటు చేసుకుని మానవాళికి ముప్పు తప్పదని అంటున్నారు.
Municipal solid waste management rules కూడా ఏం చెప్తున్నాయంటే తడి పొడి చెత్తను మూడు రకాలుగా విభజించి ఇవ్వాలన్నది సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ రూల్స్ చెప్తున్నాయి. ప్రజలు అందులో సక్సెస్ అయితే ప్రభుత్వాలు, అర్బన్ లోకల్ బాడీస్ కానీ ప్రభుత్వాలు కానీ ఈ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ని పకడ్బందీగా నిర్వహణ చేయగలుగుతాయి. అదే మన దేశంలో రీసైక్లింగ్ పద్ధతులు అనేవి టెక్నాలజీస్ ఉన్నాయి, కానీ టెక్నాలజీని అందుకోవాలి అంటే వయబిలిటీ అనేది అర్బన్ లోకల్ బాడీస్కి లేదు. ఇప్పుడు మనం సేంద్రియ ఎరువు తయారు చేయొచ్చు. అంటే ఏవైతే మన ఇళ్ళల్లో నుంచి కుళ్ళిపోయే స్వభావం ఉన్న వ్యర్థాలు ఏవైతున్నాయో వాటితో నుంచి మనం ఎరువు తయారు చేయొచ్చు, పేపర్ను రీసైకిల్ చేయొచ్చు, మల్టీ లేవర్ని రీసైకిల్ చేయొచ్చు. ఈ చెత్త మొత్తంతో మనం వేస్ట్ ఎనర్జీ అంటే చెత్త నుంచి విద్యుత్ ఉత్పత్తి చేయొచ్చు. నీకు ఈ వేస్ట్ నుంచి కూడా మనము రకరకాల మెటల్స్ని రీసైకిల్ చేసుకోవచ్చు. అంటే భారతదేశంలో ఉత్పత్తి అయ్యేటటువంటి చెత్తతోని కొన్ని వేల కోట్ల రూపాయలు మనం సంపాదించవచ్చు. మన భారతదేశంలో 62 million metric tons per day చెత్త ఉత్పత్తి అవుతుంటే దాంట్లో నుంచి కొన్ని 50,000 కోట్లు పర్ యాన్యువల్ ఈజీగా మనము రీసైకిల్ ద్వారా పొందవచ్చు.
ఘన వ్యర్థాల నిర్వహణ నిబంధనలు 2016 ప్రకారం ప్రతి ఇంటి నుంచి తడి, పొడి చెత్తను వేర్వేరుగా సేకరించాలి. పొడి చెత్తను పునఃశుద్ధికి, తడి చెత్తను కంపోస్ట్ తయారీకి వినియోగించాలి. ఇందుకు ప్రజలే తగిన చొరవ తీసుకోవాలి. ప్రతి ఇంట్లో తడి, పొడి ప్రమాదకర వ్యర్థాలను వేరుచేసి మున్సిపాలిటీ వారికి అందించాలి. ఈ మేరకు పట్టణాలు, నగరాల్లో విస్తృతంగా అవగాహన కల్పించాలి. అయితే ప్రస్తుతం ఉన్న తడి, పొడి చెత్తను వేరుచేసే ప్రణాళికలు అనుకున్న స్థాయిలో అమలవడం లేదన్నది వాస్తవం. దానికి సంబంధించి సరైన సాంకేతికత మున్సిపాలిటీ సంస్థల దగ్గర లేదు. ప్రభుత్వాలు ఈ సాంకేతికతను వాటికి సమకూర్చాలి. చెత్త నిర్వహణ కోసం వీలైనంత ఎక్కువగా పునర్వినియోగ, కంపోస్టు తయారీ కేంద్రాలను ఏర్పాటు చేయాలి. అప్పుడే పట్టణాలు, నగరాల్లో ఘన వ్యర్థాలు తగ్గే అవకాశం ఉంది.